హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాము. ఇప్పుడైతే మీకు ఒక హెయిర్ ఆయిల్ చూపిస్తానండి. ఇక్కడ ఇక్కడ ఒక క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను కదా. ఇంతకు ముందు అయితే నా హెయిర్ ఇలా ఉండేది, చాలా థిక్గా ఉండేది. తర్వాత అయితే నేను తిరుపతిలో ముక్కు కానీ కత్తెరలు ఇచ్చాను. ఇంకా తర్వాత తెలిసిందే కదా, పిల్లలు పుట్టినాక హెయిర్ లాస్ అయితే చాలానే ఉంటుంది. ఇంక ఇక్కడైతే ఇంగ్రీ ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను కదా, మందార పూలు, మందారాకులు, మెంతులు, కరివేపాకు, గోరింటాకు అండి. అండ్ నేను ఇక్కడ అయితే గానుగ నుంచి తీసుకున్నాను ఆయిల్. మా మామయ్య గారి చేత అయితే చీరాల నుండి తెప్పించుకున్నాను కొబ్బరి నూనె. ఇంకా తర్వాత ఇందులో అయితే మనం ఆముదం కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా ఈ హెయిర్ ఆయిల్ అయితే చాలా వరకు అందరికీ తెలిసే ఉంటుందండి. కానీ చేసుకోవడం ఏంటంటే కొంచెం టైం టేకెన్ ఉంటుంది. పైగా పిల్లలు ఉన్న వాళ్ళు, నాకులాగా చిన్న ఇంట్లో చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా కష్టం. నేను ఒకవేళ నేను మా చీరాల ఇంట్లో ఉన్నట్లయితే మాత్రం నాకు అక్కడ కుదరదు పిల్లల్ని పెట్టుకొని. ఇక్కడ అంటే ఇంకా మా అత్తయ్య మామయ్య ఉన్నారు కాబట్టి వాళ్ళకి మా శాంవిక్ని అయితే ఇచ్చి నేనైతే ఇది నిన్న ప్రిపేర్ చేసుకున్నాను. ఇదైతే యూజ్ అవుతుందండి. ఎవరికైనా హెయిర్ లాస్ అవుతుంది అంటే ఆయిల్ పడకనో షాంపూ పడకనో కాదండి, మనం హెయిర్ మీద కేర్ తీసుకోకపోతేనే హెయిర్ లాస్ అనేది ఉంటుంది. వీక్లీ ట్వైస్ అయితే మనం హెడ్ బాత్ చేసి ఆయిల్ అప్లై చేసుకొని మంచిగా మసాజ్ చేసుకుంటే హెయిర్ గ్రోత్ దానంతట అదే వస్తుందండి. అండ్ మెయిన్లీ ఏంటంటే స్ట్రెస్ ఉండకూడదు. అలా అని స్ట్రెస్ లేని పర్సన్స్ అయితే ఎవరు ఉండరు, ప్రతి ఒక్క మనిషికి ఉంటుంది. అది ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ వల్లనో లేకపోతే ఇన్కమ్ ఇష్యూసో దేనివల్ల అయినా ఉంటాయి ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. దానివల్ల మనం స్ట్రెస్ అయితే తీసుకుంటాం కదా. ఇంకా కొందరికి ఏంటంటే పిల్లలు ఉన్న వాళ్ళు, ఇప్పుడు నాకు లాంటి వాళ్ళు కొంచెం హెడ్ బాత్ చేయాలంటే పిల్లలకి కోల్డ్ వస్తుందని, ఫ్లూ వస్తుందని ఇట్లయితే మనం హెడ్ బాత్ చేయకుండా ఉంటామండి. బట్ హెయిర్కి అయితే మనం తీసుకోవాలి కేర్ అనేది. ఇప్పుడు నేను ఇప్పుడు నాకు హెయిర్ లాస్ అయిందంటే రేపు మా కోడళ్ళు వచ్చేటప్పటికి ఏదో కొంచెం అన్నా జుట్టు ఉండాలి కదండి. మరీ జుట్టు లేదనుకోండి, మీ అమ్మకు జుట్టు లేదని ఎగతాళి చేయడం అట్లా చేస్తారు కదా. అలా కాకుండా ఇలా అయితే మీరు కొంచెం టైం తీసుకొని హెయిర్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ గురించి అందరికీ తెలిసిందే, వాటి వల్ల ఏముంటాయి యూజెస్ అనేది. ఇంకా చెప్తున్నాను కదా, ఆడపిల్లకి జుట్టు అనే జుట్టే అందమండి. అప్పట్లో తెలుసు కదా, మన అమ్మమ్మలకి నానమ్మలకి అయితే జుట్టు చాలా ఎక్కువగానే ఉండేది. పైగా అప్పుడు వాళ్ళు ఆముదం వాడేవాళ్ళండి ఎక్కువ. ఆముదం ఏంటంటే మనకి జుట్టు నల్లబట్టడానికి చేస్తుంది. పైగా అది కొంచెం జిడ్డు ఎక్కువ ఉంటుంది కదా, దానివల్ల ఏంటంటే మనం దువ్వేటప్పుడు జుట్టు సాగుతుంది. ఇంకా ఆయిల్ అయితే ఇక్కడ ప్రిపేర్ అవుతుందండి. చూసారు కదా ఎలా ఉడుకుతుందో. ఇంకైతే ఇది కొంచెం మనకి చల్ల కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం స్ట్రెయిన్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ క్లాత్ పెట్టుకున్నాను. ఆ క్లాత్ జారిపోయిందంటే మళ్ళీ నాకు మొత్తం ఖరాబ్ అవుతుంది కదా కౌంటర్ టాప్ అంతా. అందుకని అయితే నేను ఇట్లా టై చేసుకున్నాను, ముడేసుకున్నాను క్లాత్ పెట్టుకొని. ఇంక ఇది స్ట్రెయిన్ చేసుకున్నాకైతే ఇందులో మనం ఆముదం మిక్స్ చేసుకోవడమేనండి. ఆముదం మిక్స్ చేసుకున్నాక కూడా కొంచెం మనం మెంతులు అండ్ ఇవి వెల్లుల్లి వేసుకున్నామంటే వెల్లుల్లి మనకి మైగ్రేన్ ఉన్న వాళ్ళకి, నాకైతే మైగ్రేన్ ఉంది, ఆ మైగ్రేన్ ఉన్న వాళ్ళకి లేదా హెడేక్ వచ్చే వాళ్ళకైతే మ్యాక్సిమం ఈ ఆయిల్ అంటే వెల్లుల్లి వేసిన తర్వాత అయితే మనం అప్లై చేసుకున్నామంటే ఆ హెడేక్ తగ్గిస్తుంది, పైగా డాండ్రఫ్ రాకుండా చేస్తుంది. కొంచెం ఘాటు ఉంటుంది కదా, అలా అని మరి ఎక్కువేం కాదు. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తాను ఎంతెంత వేసుకోవాలో. నేను వెల్లుల్లి అయితే ఒక ఫైవ్ తీసుకున్నాను. తర్వాత మెంతులు అయితే కొంచెం ఒక స్పూన్ అంత క్వాంటిటీ అయితే తీసుకున్నాను. ఇదైతే నాకు హనీ బాటిల్ అండి, గ్లాస్ బాటిల్. గ్లాస్ గ్లాస్ జార్లో మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే ఏంటంటే తొందరగా పాడవకుండా ఉంటుంది. ప్లాస్టిక్ ఇంక ఇవన్నీ ఏంటంటే మనకు ఊరికే ఒలికిపోవడం అట్లా అవుతుందండి. ఇంకా చూస్తున్నారు కదా, నేనైతే స్ట్రెయిన్ చేయడానికి ఎంత కష్టాలు పడుతున్నానో. ఇంతేనండి, మనం ఏదన్నా మన సొంతగా ఏమంటారు హెర్బల్గా కానీ లేదా హోమ్ మేడ్గా కానీ ప్రిపేర్ చేసుకోవాలనుకున్నప్పుడు మనకి పని అయితే ఎక్కువే ఉంటుందండి. ఇంకా తప్పదు, మనకి మన కేర్ తీసుకోవాలి కదా. మనకి ఎవరో వచ్చి చూడరు, మన అమ్మలు ఎవరు రారు మనం మన ఇంట్లో ఉన్నప్పుడు. కాబట్టి మన జుట్టు కానీ మన గురించి కానీ మనమే కేర్ తీసుకోవాలి. ఇంకా అందరికీ హెయిర్ గురించి అయితే చాలానే క్వశ్చన్స్ ఉంటాయి. అండ్ హెయిర్ మాస్క్ కూడా పెట్టుకోవాలి. హెయిర్ మాస్క్ అంటే మనకి మామూలుగా అప్లై చేసుకున్నా కానీ మెంతి మెంతి పేస్ట్ అని, లేదంటే మందారాకులు, ఇలా మనం వీక్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ మీరు హెడ్ బాత్ చేసే ముందట అవి పేస్ట్ చేసుకొని అప్లై చేసుకుంటే ఏంటంటే కొంచెం షైనింగ్ వస్తుంది హెయిర్కి, అట్లా గ్రోత్ ఉంటుంది, డాండ్రఫ్ ఏమన్నా ఉంటే పోతుంది. ఇంకా తెలిసిందే చాలా వరకు ఆడవాళ్ళు కొంతమంది అయితే అంటే స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్న ఆడవాళ్ళు అయితే ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటారు. ఇంకా తర్వాత కొంతమందికి అయితే కుదరదు. ఇదైతే ఆముదం అండి. ఇది కూడా నేను పావు కిలో కొబ్బరి నూనెకి వంద గ్రాముల ఆముదం అయితే తెప్పించుకున్నానండి. ఆముదం అయితే చాలా అంటే చాలా యూజ్ అవుతుంది హెయిర్కి, హెయిర్ గ్రోత్కి కానివ్వండి, షైనింగ్కి కానివ్వండి, అండ్ బ్లాక్నెస్. ఇప్పుడు చిన్న ఏజ్లోనే పిల్లలకి కానీ ఎవరికైనా కానీ వైట్ హెయిర్ వచ్చేస్తుంది. అలా రాకుండా ఇదైతే యూజ్ అవుతుందండి. ఏంటా ప్యాకెట్ పిండుతుంది అనుకుంటారు, మనం మిడిల్ క్లాస్ వాళ్ళం కదా, ఏది వేస్ట్గా పోనివ్వం కదా. అందుకే నేను ప్యాకెట్ పిండి మరీ యూస్ చేస్తున్నాను. తప్పదండి, మనం కొన్ని కొన్ని సేవింగ్స్ ఉండాలి కదా. అలా నేనేం ఓ తెగ సేవింగ్ ఏది చేయనులేండి, ఇలాంటి వాటిలో ఊరికే సేవింగ్ చేయాలని చూస్తాను. ఇంక ఇందాక చెప్పాను కదా వెల్లుల్లి మెంతులు వేసుకోవాలని. ఇదిగోండి ఇక్కడైతే నేను ఫైవ్ తీసుకున్నాను వెల్లుల్లి రెబ్బలు అయితే, అవి పొట్టు తీసుకొని వేసుకున్నాను. ఇవేంటంటే చెప్పాను కదా డాండ్రఫ్ అవి రాకుండా ఉంటాయని. ఇంకా మెంతుల గురించి తెలిసిందే కదా, మనకి హెయిర్ గ్రోత్కి, హెయిర్ నల్లబట్టడానికి అన్ అన్నిటికీ యూజ్ అవుతుంది. ఇంక ఇది నేనైతే మిక్స్ చేయడం మర్చిపోయాను, అందుకే మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇంకా క్యాప్ పెట్టేసుకొని మనం పక్కన పెట్టుకొని, కుదిరితే డైలీ పెట్టుకోండి, లేదు అనుకుంటారా కొంతమందికి ఆయిల్ పడదు కాబట్టి, అంటే డాండ్రఫ్ ఎక్కువ వస్తుంది అనుకుంటారు కాబట్టి మీరు తలస్నానం చేయాలి ఇవాళ మార్నింగ్ చేయాలనుకుంటే రే నిన్న నైటే అప్లై చేసేసుకొని మంచిగా మసాజ్ చేసుకోండి. మసాజ్ చేసుకుంటేనే మన రూట్స్ వరకు వెళ్తుంది. ఇంకా ఇట్లా క్లోజ్ చేసుకొని అయితే పక్కన పెట్టేసుకోండి. ఇంతేనండి, ఇంకా హెయిర్ ఆయిల్ అయితే ప్రిపేర్ అయిపోయినట్లే. నా ఛానల్ కనుక మీరు ఇదే ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ అయితే. మీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఓకే, ఇంతే వీడియో, బాయ్.